నేను డాక్టర్ కరీరామ్మారెడ్డి రాజమహేంద్రవరంలో మానసిక వైద్యుడి ఇదివరకే నాకు డాక్టర్ రాయ్ నేషనల్ అవార్డు రావడం అలాగే వివిధ రంగాల్లో కోర్సు చేసినందుకు గాను ప్రపంచ రికార్డులోకి ఎక్కడం కూడా జరిగింది ఇప్పుడు ఈ సెమిస్టర్లో ఒక పన్నెండు సర్టిఫికెట్ కోర్సులు పూర్తి చేయడం ద్వారా నా డాక్టరేట్లు పీజీలు డిగ్రీలు డిప్లొమాలు సర్టిఫికెట్లు అన్నీ కలిపి టోటల్ కౌంటు డెబ్బై మూడు జరిగింది ఇప్పుడు చేసినటువంటి ఈ సెమిస్టర్ లో ఈ పన్నెండు సర్టిఫికేట్ కోర్సులు కూడా ఐఐటి నుంచి చేయడం జరిగింది ఎన్పిటెల్ ప్రోగ్రామ్ ద్వారా ఐఐటి నుంచి మూడు ఐఐటి కరణపూర్ మూడు ఐఐటి కాన్పూర్ మూడు ఐఐటి రూర్తి రెండు ఐఐటి గౌహతి ఒకటి ఐఐటి మెడ్రాస్ నుంచి కోర్సు చేయడం జరిగింది ఈ కోర్సులు మామూలుగా చేయడం కాకుండా పన్నెండు కోర్సుల్లోనూ తొమ్మిది కోర్సులు ఈ నేషనల్ లెవెల్లో ఉండేటటువంటి టాపర్స్ లో వచ్చాను అదే విధంగా ఈ పన్నెండు కోర్సుల్లోనూ ఎనిమిది కోర్సులు గోల్డ్ ఎలైట్ గోల్డ్ అని అంటే నైన్టీ పర్సెంట్ అబవ్ వచ్చిన మార్కులు వచ్చినవి మిగిలినవి నాలుగు కూడా ఏమో సిల్వర్ అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ వచ్చినవి ఏదైనా సరే ఒక సెమిస్టర్ లో ఆరు కోర్సులు మినిమం టాపర్గా వస్తే మెగాస్టార్ అని గుర్తింపు ఇస్తారు పోయ సెమిస్టర్ అంత ముందు సెమిస్టర్ కూడా మెగాస్టార్ రికగ్నేషన్ నాకు వచ్చింది ఇది మూడోసారి మళ్ళీ మెగాస్టార్ రికగ్నేషన్ వస్తుంది అంటే హ్యాట్రిక్ అనమాట ఇది ఈ విషయాన్ని మీ అందరితోటి పంచుకోవడానికి సంతోషిస్తున్నాను ఈ విద్యా ప్రయాణం అనేటటువంటిది ముందు ముందు కూడా కంటిన్యూ చేస్తాను వచ్చే సెమిస్టర్ లో నాకు పదహారు కోర్సులు ఒకేసారి చేసే అవకాశం దొరుకుతుంది ఈ పదహారు కోర్సులు కూడా చేయబోతున్నాను